Praise the Lord. మరో మెసేజ్తో మీ ముందుకు రావడానికి ఆనందంగా ఉంది. దేవుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మన చుట్టూ చాలా జరుగుతున్నాయి కదా, మరి ముఖ్యంగా ఈ కరోనా వైరస్ బట్టి లోకమంతా ఎంతో కలవరంతో నిండిపోయింది. రేపు ఏం జరుగుతుందో కూడా తెలియని స్థితిలో ఉన్నాము. కానీ ఒక్క మాట, దేవుడు సమస్తము ఆయన సమయంలో చక్కగా తీర్చిదిద్దుతాడని విశ్వసిద్దాం. మనుషుల దృష్టి ఆయన వైపు తిప్పుతారని కొన్నిసార్లు చేదైన పరిస్థితులు దేవుడు అనుమతిస్తాడు. ప్రతి చేదైన పరిస్థితిని దేవుడు మేలుగా మార్చగలిగిన సమర్థుడు కదా. మనం ఈ పరిస్థితుల్లో చూస్తున్నాం కదా, ఎంతోమంది ప్రజలు ఆయన వైపు తిరగటము, మొరపెట్టడము, క్రీస్తు రక్తంతో కడగబడటము, రక్షించబడటము. ఏమో ఇదే అనుకూల సమయము దేవుని దగ్గరికి తగ్గించుకొని వద్దాం. అయితే దేవుని ఏం మాట్లాడాలి అని అడిగినప్పుడు చాలాసార్లు ఒక విషయం గురించి ప్రేరేపిస్తాడు. కొన్నిసార్లు నా అనుభవాలను పంచుకోమంటాడు, మరి కొన్నిసార్లు ఓదార్చమంటాడు. ఈసారి ఇర్మియా ఎనిమిదవ అధ్యాయం నుంచి మాట్లాడమన్నాడు. మరి ఆ ఒక్క వచనం చదువుకుందామా? మరియు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పుము, మనుషులు పడి తిరిగి లేవకుందురా? తొలగిపోయిన తర్వాత మనుషులు తిరిగి రారా? యెరూషలేము ప్రజలు ఏలా విశ్వాసఘాతకులై నిత్యము ద్రోహం చేయుచున్నారు? వారు మోసంను ఆశ్రయం చేసుకుని తిరిగి రామని ఏలా చెప్పుచున్నారు? నేను చెవియొగ్గి వారి మాటలు విని ఉన్నాను. పనికి మాలిన మాటలు వారు ఆడుకొనుచున్నారు. నేనేం చేసితినని చెప్పి తన చెడుతనమును గూర్చి పశ్చాత్తాప పడు వాడొక్కడును లేకపోయెను. యుద్ధమునకు చొరబడు గుర్రము వలె ప్రతివాడును తనకిష్టమైన మార్గమునకు తిరుగుచున్నాడు. ఆకాశములకెగురు సంకుబడి కొంగ అయినను తన కాలం నెరుగును. తెల్ల గువ్వయు మంగళ కత్తి పిట్టయు ఒదె కొరుకును. తాము రావాల్సిన కాలంను ఎరుగును. అయితే నా ప్రజలు యెహోవా న్యాయవిధిని ఎరుగరు. విన్నారు కదా, ప్రత్యేకంగా ఇక్కడ వ్రాయబడిన కొంగ అనే పక్షి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అవి చాలా పైకి ఎగురుతాయి, చాలా మైల్స్ వాటి ఇంటికంటే దూరంగా ప్రయాణిస్తాయి. కానీ ఎప్పుడైతే ముందు ప్రమాదం ఉందని తెలుసుకుంటాయో లేదా సరిహద్దులు దాటిందని తెలుసుకుంటాయో అప్పుడు వారింటికి తిరిగి లేకపోతే దాని కుటుంబానికి దాని గూడుకి తిరిగి చేరుకుంటుంది. అయితే దేవుడు ఈ కొంగ గురించి ఉదాహరణ ఇస్తున్నాడు. పక్షులు కూడా ఎరుగును ఎప్పుడు తిరిగి రావాలో, ఒకవేళ దూరంగా వెళ్ళినా ఏ సమయానికి గూడికి చేరాలో తెలుసుకుంటాయి. కానీ నా పేరు పెట్టబడిన నా బిడ్డలు ఎన్నిసార్లు వాళ్ళతో సూటిగా మాట్లాడాను, హెచ్చరించాను, కానీ నా మాటలు లెక్క చేయలేదే. వాళ్ళు చేస్తున్న పాపాలకి ఏం మాత్రం పశ్చాత్తాపం లేకుండా, అసలు పాపం చేస్తున్నారని కూడా ఆలోచన లేకుండా జీవిస్తున్నారు. చూడండి, దేవుడు మీకు ఏ విషయం అయితే ముందుగా బయలుపరిచాడో అది మళ్ళీ గుర్తు చేస్తున్నాడు. దయచేసి ఆయనకి ఆయన చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళకండి.
మీ జీవితంలో ఈ మధ్య చేస్తున్న రహస్య పాపాల గురించి పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నాడా? లేదా మీకు ఇచ్చిన విలువైన రక్షణ జీవితాన్ని కాపాడుకోలేకపోతున్నారా? ఏంటది మిమ్మల్ని దేవుని దగ్గర నుండి దూరంగా చేస్తుంది? తెలిసి తెలిసి చేయకూడనివి చేస్తున్నారా? కానీ ఆయన స్వరాన్ని అణచివేస్తూ మీరు చేసేదేదో మీరు చేసుకుంటా వెళ్ళిపోతున్నారా? ఆ పాపాల యొక్క భయంకరమైన కాన్సిక్వెన్సెస్ అంటే పరిణామాలు తెలిసి కూడా ఎలా ఆపాలో తెలియని పరిస్థితిలో ఉన్నారా? ఒకవేళ అటువంటి పాపం ఏం చేయట్లేదులేండి అని అనుకుంటున్నారేమో, కానీ దేవుడు అంటున్నాడు, నేను చెవియొగ్గి వారి మాటలు విని ఉన్నాను, పనికి మాలిన మాటలు వారు మాట్లాడుచున్నారు. మీ మాటలు ఏ విధంగా ఉన్నాయి? ఎప్పుడు ఇతరులను తక్కువ అంచనా వేసేదిగా ఉన్నాయా? లేకపోతే అణచి వేస్తున్నారా? లేకపోతే వాళ్ళ బలహీనతలను ఎత్తి చూపిస్తున్నారా? లేదా మిమ్మల్ని మీరు చిన్న చూపు చూస్తున్నారా? మీరు అసలు ఎందుకు పనికిరారని చెప్పుకుంటున్నారా? మీకు తెలుసా మీ మాటలు దేవుడు వింటున్నాడని? ఆయన మీ మాటలు వింటుంటే ఆయన ఎలాగా ఫీల్ అవుతున్నారు? సంతోషపడుతున్నారా లేక గుండె పగిలిపోతుందా? దేవుడు ఒక గొప్ప విశ్వాసి అని పిలువబడే వ్యక్తి కోసం ఎదురు చూడట్లేదు, కానీ ప్రతిరోజు ఎదుర్కొనే పోరాటాల్ని జయించే వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నాడు. ఇవి జయించినప్పుడే కదా మనము విశ్వాస వీరులు అని పిలువబడతాం. లేక అది తప్పైన సంబంధమా? ఎన్నిసార్లు పరిశుద్ధాత్మ దేవుడు మీరు చేస్తున్నది లేక మీరు సంబంధం కలిగిన వ్యక్తి తప్పైనదని ఆయన బయలుపరిచాడు, లేకపోతే ఆయన చిత్తం కాదని బయలుపరిచాడు, మనుషుల ద్వారా చెప్పాడు. మీ లోపల మీకే తెలుసు మీరు చేస్తున్నది సరైనది కాదని. మీ సొంత చేతులతో మీ జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటారు? దేవుడు చెప్పాలని ఆశపడుతున్నాడు అది సరైనది కాదని. మీరెంతగా ఫోర్స్ చేసినా అది మీ మంచి కాదని తెలుసుకుని మీ జీవితాన్ని దేవుని చేతిలోకి సంపూర్ణంగా సమర్పించుకుంటే మీరు ఆశ్చర్యపడే రీతిగా మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తాడు. ఆయన మనకు శ్రేష్టమైనది ఇయ్యాలని ఆశపడుతున్నాడు. మరి మీరెందుకు విలువలేని వాటి కోసము ఆశపడుతున్నారు? దేని కాలం నందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. దేవుడి నుండి దూరం చేసే ప్రతి స్నేహం, సంబంధం వదిలివేసండి. ఎవరికి మొదటి స్థానం? దేవుడా లేకపోతే వ్యక్తా? ఒకవేళ మనుషులే మీ జీవితంలో మొదటి స్థానంలో ఉన్నారంటే గమనించండి, కాలం గడిచే కొలది ఎంతగా వాళ్ళని నమ్మారో, ఎంతగా మీ సమయం వాళ్ళ కోసం గడిపారో, చివరికి వాళ్ళే మిమ్మల్ని ఒంటరిగా గుండె పగిలే స్థితిలో వదిలేస్తారు. Make God your first and you will never be last. దాన్ని ఇలా కూడా చెప్పొచ్చు, make God your first and you will never be lost. ఎందుకంటే ఆయనే మిమ్మల్ని అన్ని విషయాల్లో నడిపిస్తాడు, మీకు విచక్షణ జ్ఞానం ఇస్తాడు, ఏ మార్గం వెళ్ళాలో మార్గదర్శనాన్ని చూపిస్తాడు.
ఇంకా ఏ విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నాడు? అడిక్షన్సా, చెడు వ్యసనాలా, ఫోన్ అడిక్షన్, లేక గేమ్ అడిక్షనా, లేకపోతే ఎక్కువసేపు ఫేస్బుక్, యూట్యూబ్, సోషల్ మీడియాలో గడుపుతున్నారా, లేక పోర్నోగ్రఫీ, అశ్లీలమైన దృశ్యాలకు అడిక్షన్సా, లేక మద్యం, సిగరెట్ అలవాట్లున్నాయా, లేకపోతే ఒక మనిషికి అడిక్ట్ అయిపోయారా? మీకు తెలుసా, ఇవన్నీ అపవాదికి ఓపెన్ ఇన్విటేషన్ మీ జీవితంలో వచ్చి నాశనం చేయటానికి. ఇంకెంతకాలం వాడికి అధికారం ఇస్తాడు? వాడు దొంగ, చంపటానికి, దొంగలించడానికి, నాశనం చేయటానికే వస్తాడు. మనకి ఇంకా సమయం లేదు. రేపేం సంభవిస్తుందో మనకి తెలియదు. అసలు నెక్స్ట్ నిమిషం ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. మనం అసలు now are never అనే తరంలో ఉన్నాం. మన చేతిలో ఉంది జీవమా మరణమా, దేవుడా అపవాదియా అని. మీకు తెలుసా, దేవుడు కేవలం ఆయన చిత్తాన్ని బయలుపరుస్తాడు, ఆయన స్వరాన్ని వినిపిస్తాడు, హెచ్చరిస్తాడు, కానీ ఏ విషయంలో మనల్ని ఫోర్స్ చేయడు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి మీకు ఇప్పటికీ తెలిసినప్పటికీ మళ్ళీ గుర్తు చేయాలని, మీరు దానిలో నుండి బయటికి వస్తారని ఆశపడుతున్నాడు. ఒక యూటర్న్ మీ జీవితంలో జరగాలని, తిరిగి ఇంటికి వస్తారని ఆయన దగ్గరికి, ఆయనే మన కంచ, మన రక్షణ, ఆయన చేతి కిందనే మనకు అత్యంత క్షేమము, జీవము, ఆశీర్వాదము. దయచేసి దేవుని దుఃఖ పెట్టకండి. మళ్ళొకసారి చెప్పమంటున్నాడు, ఆయన మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు. అందుకే ప్రతి ఒక్క విషయం మీ జీవితంలో పట్టించుకుంటున్నాడు, కృప చూపిస్తున్నాడు. పాపాల్ని తెంపివేయండి. ప్రతి అనవసరమైన, దేవునికి ఇష్టం లేని అన్గాడ్లీ సంబంధాల్ని తెంపివేయండి. ప్రతి వ్యసనాల్ని, ప్రతి లోకానుసారమైన మాటలను మానివేయండి. ఇవన్నీ మీ సొంత శక్తితో సాధ్యం కాదు, కానీ దేవుని ఆత్మ ద్వారానే జరుగుతుంది. పశ్చాత్తాపడండి, ఒప్పుకోండి, ఆయన సన్నిధిలో ఏడవండి. మీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుని ఆహ్వానించండి. మీకు ఇచ్చిన వాగ్దానములను ఉచ్చరించండి. పాత వదిలివేసి తిరిగి ప్రారంభించండి. ఇక ఆలస్యం అయిపోయిందిలే అని అనుకోకండి. ఇదే అనుకూల సమయం, తిరిగి ఆయన దగ్గరికి రండి. ఒకవేళ మీరు ఇటువంటి స్థితిలో ఉన్నట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలయ్యా. నువ్వు బయలుపరిచిన విధానం బట్టి, నువ్వు హెచ్చరిస్తున్న విధానం బట్టి, నా జీవితం పట్ల నువ్వు కలిగిన ఆశను బట్టి నీకు వందనాలయ్యా. నువ్వు ప్రతి ఒక్కటి పట్టించుకునే దేవుడు అని, నువ్వు నా జీవితాన్ని బాగు చేయాలని ఆశపడుతున్నావని నన్ను హెచ్చరిస్తున్నావు, నీకు వందనాలయ్యా. సరి చేసుకోవడానికి నాకు సహాయం చేయి. నా సొంత శక్తితోటి ఏది సాధ్యం కాదు, కానీ నీ పరిశుద్ధాత్మతోటి నన్ను ఇప్పుడే నింపమని అడుగుచున్నానయ్యా. నీ పరిశుద్ధాత్మ ద్వారా సమస్తం సాధ్యం కదయ్యా. యేసు ప్రభు ఒక రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరచండి. నన్ను ఒక నూతన సృష్టిగా మార్చి నన్ను ఒక గొప్ప సాధనంగా మీరు నిలబెట్టమని ఈ చిన్న ప్రార్థన ప్రభు యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్.
దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని, మిమ్మల్ని బలపరచాలని, మిమ్మల్ని ఎంతగానో ఆయన వాడుకోవాలని ఆశపడుతున్నాడు. దయచేసి ఆయన ఇస్తున్న వార్నింగ్స్కి మనం లోబడదామా? గొప్ప రీతిగా ఆయన చేతుల్లో వాడబడదాము. దేవుడు మిమ్మల్ని ఈ వాక్యం ద్వారా దీవించినట్లయితే దయచేసి మీ జీవితాన్ని సరి చేసుకోండి, సరిదిద్దుకోండి, గొప్ప రీతిగా ఆయన ద్వారా వాడబడండి. God bless you.